హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా ఆపరేషన్ చేయించుకొని ఇంటికైతే వచ్చినాం. ఇంకా నిన్న హాస్పిటల్కి వెళ్ళినాం కదా, చాలా మంది అయితే మంచి బ్లెస్సింగ్ అయితే ఇచ్చారు. ఆపరేషన్ సక్సెస్ అయిద్ది అక్క, ఏం కాదు బాధపడకండి అని. ఇంకా ఒక్కళ్ళ కామెంట్కి కూడా నేను రిప్లై ఇవ్వలేకపోయినా ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. మా మంచి కోరుకునే మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇంకా ఇప్పటికీ అడుగుతూనే ఉన్నారు ఆపరేషన్ సక్సెస్ అయిందా అక్క అని. ఇంకా డాక్టర్లు టెస్ట్ చేసిన తర్వాత నెంబర్లు అడిగితే ఒక్క నెంబర్ కూడా చెప్పలేకపోయిండు ఆయన. మాకు ఆశపడ్డంలే కానీ నిరాశే మిగిలింది. ఇంకా మా మంచి కోరుకునే మీ అందరూ కూడా బాగుండాలి, అందులో మేము ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ఎప్పుడూ కోరుకుంటాను ఫ్రెండ్స్.